Hello friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా పాప వాళ్ళ స్కూల్లో ఒక చిన్న ట్రీట్ అయితే ఇచ్చాను. ఎందుకోసం ఇచ్చాను అనేది పూర్తిగా అయితే చెప్తాను. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకు ఈ ట్రీట్ అని అనుకుంటున్నారా? పాపది నెక్స్ట్ మంత్ ట్వెల్త్కి బర్త్డే, మే ట్వెల్త్కి. సో అప్పుడు స్కూల్స్ అయితే క్లోజ్ ఉంటాయి కదా. మా చిట్టి తల్లి కూడా ఎప్పటి నుండో అడుగుతుంది, మమ్మీ స్కూల్లో నేను కేక్ కట్ చేస్తాను మమ్మీ అని. సో స్కూల్ క్లోజ్ ఉంటుంది కదా, అందుకోసమే ఈ పార్టీ. ఫస్ట్ క్లాస్ పిల్లలైతే మంచిగా తెలుగులో అయితే హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడారు. So happy. ఇంకా మా చిట్టి తల్లి అయితే అందరికి ఇస్తుంది కానీ ఎవరికైతే thank you అయితే చెప్పట్లేదు వాళ్ళు హ్యాపీ బర్త్డే చెప్తే. సో ఇంకా ఫస్ట్ క్లాస్ వాళ్ళకి కూడా ఇచ్చాను, సెకండ్ క్లాస్ అందరికీ ఇచ్చేసాను. First class, second class, nursery, U K G, L K G. యాక్చువల్గా కొంతమంది పిల్లలు రాలేదు, యూకేజీ పిల్లలు. సో ఇంకా అందరికైతే సరిపోయాయి. మా చిట్టి తల్లి కోరిక అయితే తీరిపోయింది. మమ్మీ thank you అని ఇంటికి వచ్చిన తర్వాత ముద్ద అయితే పెట్టేసింది నా బిడ్డ. మేడం వాళ్ళు కూడా అందరైతే మంచిగా మా చిట్టి తల్లికి అయితే అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే అయితే చెప్పేశారు. ఇంకా ప్రిన్సిపల్ మేడం అయితే మా చిట్టి తల్లిని ఎత్తుకొని మరీ ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పారు madam. Thank you so much madam. మా చిట్టి తల్లి అయితే సంతోషం మామూలుగా లేదు. ఇంకా వాళ్ళ క్లాస్మేట్స్ పిల్లలందరికీ అయితే ఇచ్చేసింది. చూసారు కదా, వాళ్ళ క్లాస్లో శ్రీతిక్ ఇంకా ఇద్దరు పిల్లలు అయితే రాలేదు. వాళ్ళనైతే ఒకటే అడిగింది, మమ్మీ శ్రీతిక్ రాలే, మేఘా రాలే వి అని అడుగుతా ఉంది. మరి వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.